సముద్రంలో lighthouse నిర్మించడం వెనుక ఉన్న ఉద్దేశాలు మరియు వాటి ప్రాముఖ్యతను వివరించే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. lighthouse సముద్ర యాత్ర. lighthouse సముద్ర యాత్రలో నావికులకు మార్గదర్శకాలుగా పనిచేస్తాయి మరియు సముద్ర రవాణా, భద్రత మరియు చరిత్రలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ వీడియోలో lighthouse నిర్మాణం, వాటి పనితీరు, చరిత్ర, సాంకేతికత మరియు ఆధునిక కాలంలో వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. lighthouse నిర్మాణం యొక్క ముఖ్య ఉద్దేశం. సముద్రంలో lighthouse నిర్మించడం వెనుక ప్రధాన ఉద్దేశం నావికులకు మార్గదర్శకం అందించడం. సముద్రం విశాలమైనది, అపారమైనది మరియు తరచూ ప్రమాదకరమైనది. రాత్రి వేళలో మంచు, పొగమంచు లేదా తుఫాను వంటి పరిస్థితుల్లో దిశానిర్దేశం చేయటం నావికులకు అత్యంత కష్టమైన పని. lighthouse ఈ సమస్యను పరిష్కరించడానికి నిర్మించబడతాయి. వీటి ద్వారా వెలుగుల విడుదల చేయబడుతుంది. ఇది నావికులకు సముద్రంలోని ప్రమాదకరమైన ప్రాంతాలను తప్పించడానికి మరియు సురక్షితమైన మార్గాన్ని కనుగొనడానికి సహాయపడుతుంది. lighthouse సాధారణంగా సముద్ర తీరంలో లేదా సముద్రంలోని ద్వీపాలు, రాళ్ళు లేదా రీఫ్ల వంటి ప్రమాదకరమైన ప్రాంతాల సమీపంలో నిర్మించబడతాయి. ఈ ప్రాంతాలు నావికులకు ప్రమాదకరమైనవి కాబట్టి lighthouse ద్వారా వెలుగు మరియు సాంకేతికత ఇవ్వడం ద్వారా ఓడలు ఈ ప్రమాదాలను గుర్తించి తప్పించుకోవచ్చు. lighthouse యొక్క చరిత్ర. lighthouse చరిత్ర చాలా పురాతనమైనది. ప్రపంచంలోని అత్యంత పురాతన lighthouse ఒకటిగా ఈజిప్ట్లోని అలెగ్జాండ్రియాలో నిర్మించబడింది. ఫారోస్ ఆఫ్ అలెగ్జాండ్రియా lighthouse ను చెప్పవచ్చు. ఇది క్రీస్తు పూర్వం 280 సంవత్సరంలో నిర్మించబడింది మరియు ప్రపంచ 7 వింతలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ lighthouse సముద్రంలో ఓడలకు మార్గదర్శనం చేయడానికి ఒక గొప్ప ఉదాహరణగా నిలిచింది. మధ్య యుగాలలో lighthouse సాధారణంగా కోటలు లేదా మఠాల సమీపంలో నిర్మించబడేవి. ఈ సమయంలో సన్యాసులు లేదా స్థానికులు lighthouse నిర్వహించేవారు. 18వ మరియు 19వ శతాబ్దంలో lighthouse సాంకేతికతతో గణనీయమైన పురోగతిని సాధించబడింది. ఫ్రెస్నెల్ లైసెన్స్, ఆవిరి శక్తి మరియు గ్యాస్ లైట్ lighthouse ఉపయోగించబడ్డాయి. ఇవి వెలుగును మరింత దూరం వరకు పంపగలిగాయి. lighthouse నిర్మాణం మరియు సాంకేతికత. lighthouse నిర్మాణం చాలా సవాళ్లతో కూడిన ప్రక్రియ. సముద్రంలో ఎక్కువగా రాత్రి లేదా కాంక్రీట్తో నిర్మించబడే ఈ భవనాలు తుఫాన్లు, ఉప్పు నీరు మరియు సహజ విపత్తులను తట్టుకోగలిగే బలం ఉండాలి. ఈ సాధారణంగా lighthouse ఎత్తైన గోపురాల రూపంలో ఉంటాయి. దీని పైభాగంలో శక్తివంతమైన కాంతి వనరు ఉంటుంది. ఫ్రెస్నెల్ లైన్స్. 19వ శతాబ్దంలో అగస్టిన్ ఫ్రెస్నెల్ అనే ఫ్రెంచ్ శాస్త్రవేత్త రూపొందించిన ఫ్రెస్నెల్ లైన్స్ lighthouse విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చింది. ఈ లెన్స్ కాంతిని ఒక నిర్దిష్ట దిశలో కేంద్రీకరించి దానిని చాలా దూరం వరకు పంపగలదు. ఈ లైన్స్ lighthouse వెలుగు యొక్క శక్తిని మరియు దాని దూరాన్ని గణనీయంగా పెంచాయి. ఆధునిక సాంకేతికత. ఆధునిక lighthouse ఎలక్ట్రానిక్ సాంకేతికతను ఉపయోగిస్తాయి. ఎల్ఈడి లైట్లు, సౌరశక్తి మరియు ఆటోమేటెడ్ సిస్టమ్ ఈ రోజుల్లో lighthouse సాధారణం.
కొన్ని లైట్ హౌస్లు రిమోట్గా నియంత్రించబడతాయి. దీనివల్ల మానవ సిబ్బంది అవసరం తగ్గింది. లైట్ హౌస్ల పనితీరు. లైట్ హౌస్లు ప్రధానంగా కాంతి సంకేతాల ద్వారా పనిచేస్తాయి. ఈ సంకేతాలు నావికులకు రాత్రి వేళల్లో దిశానిర్దేశం చేయడానికి మరియు ప్రమాదకరమైన ప్రాంతాల గురించి హెచ్చరించడానికి ఉపయోగపడతాయి. లైట్ హౌస్లు వివిధ రకాల కాంతి నమూనాలను ఉపయోగిస్తాయి. ఇవి నావికులు ఒక లైట్ హౌస్ను మరొక దాని నుండి గుర్తించడానికి సహాయపడతాయి. ఉదాహరణకు కొన్ని లైట్ హౌస్లు ఒక నిర్దిష్ట వ్యవధిలో ఒకసారి మెరిసే కాంతిని విడుదల చేస్తాయి. మరికొన్ని వరుసగా లేదా 2-3 మెరుపులను ఇస్తాయి. అదనంగా లైట్ హౌస్లు కొన్ని సందర్భాల్లో శబ్ద సంకేతాలను కూడా ఉపయోగిస్తాయి, ముఖ్యంగా మంచు లేదా పొగమంచు ఉన్నప్పుడు. ఈ శబ్ద సంకేతాలు ఫాగ్ హార్న్లు లేదా సైరన్ల రూపంలో ఉంటాయి. ఇవి నావికులకు దృశ్యకాంతి కనిపించినప్పుడు కూడా మార్గదర్శనం చేస్తాయి. లైట్ హౌస్ల యొక్క ఆధునిక ప్రాముఖ్యత. సాంకేతిక పురోగతి కారణంగా GPS మరియు రాడార్ వంటి ఆధునిక నావిగేషన్ సాధనాలు సముద్ర యాత్రలలో విస్తృతంగా ఉపయోగించబడుతున్నాయి. ఈ సాంకేతికతలు లైట్ హౌస్ల అవసరాన్ని కొంతవరకు తగ్గించినప్పటికీ లైట్ హౌస్లు ఇప్పటికీ అనేక కారణాల వల్ల ముఖ్యమైనవి. బ్యాకప్ సిస్టమ్. GPS లేదా రాడార్ వంటి ఎలక్ట్రానిక్ సిస్టమ్స్ విఫలమైనప్పుడు లైట్ హౌస్లు ఒక బ్యాకప్ మార్గదర్శక వ్యవస్థగా పనిచేస్తాయి. ఉదాహరణకు ఓడలో ఎలక్ట్రానిక్ సిస్టమ్ పనిచేయకపోతే లైట్ హౌస్ల కాంతి సంకేతాలు నావికులకు సహాయపడతాయి. స్థానిక నావిగేషన్. చిన్న ఓడలు లేదా గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్ లేని చేపల వేట ఓడలు లైట్ హౌస్లపై ఆధారపడతాయి. ఈ ఓడలకు లైట్ హౌస్లు స్థానిక మార్గదర్శకాన్ని అందిస్తాయి. సాంస్కృతిక మరియు చారిత్రక విలువ. లైట్ హౌస్లు కేవలం నావిగేషన్ సాధనాలు మాత్రమే కాకుండా సాంస్కృతిక మరియు చారిత్రక విలువలను కూడా కలిగి ఉంటాయి. అనేక లైట్ హౌస్లు పర్యాటక ఆకర్షణలుగా మారాయి మరియు స్థానిక చరిత్రను సంరక్షించే స్మారక చిహ్నంగా కూడా పనిచేస్తాయి. కొన్ని లైట్ హౌస్లు సముద్ర జీవుల సంరక్షణలో కూడా పాత్ర పోషిస్తాయి. ఉదాహరణకు సముద్ర పక్షులు లేదా ఇతర జీవులు ఈ ప్రాంతంలో నివసించే అవకాశం ఉంది మరియు లైట్ హౌస్లు ఈ ప్రాంతాలను రక్షించడానికి సహాయపడతాయి. భారతదేశంలోని లైట్ హౌస్లు. భారతదేశంలో సుమారు 180 లైట్ హౌస్లు ఉన్నాయి. ఇవి దేశంలోని తీర ప్రాంతాలలో మరియు ద్వీప సమూహాలలో విస్తరించి ఉన్నాయి. ఈ లైట్ హౌస్లు భారత నావిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించబడతాయి. భారతదేశంలోని ప్రసిద్ధ లైట్ హౌస్లలో Chennai lighthouse, Kanyakumari lighthouse మరియు అండమాన్ నికోబార్ దీవులలో లైట్ హౌస్లు ఉన్నాయి. చెన్నై lighthouse భారతదేశంలోని అత్యంత ఆధునిక లైట్ హౌస్లలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది 1977లో నిర్మించబడింది మరియు బంగాళాఖాతంలో నావికులకు మార్గదర్శనం చేస్తుంది. అదేవిధంగా కన్యాకుమారి lighthouse సముద్ర తీరంలో ఒక ముఖ్యమైన ఆకర్షణగా ఉంది. ఇది సముద్రం యొక్క సౌందర్యాన్ని మరియు నావికుల భద్రతను సమన్వయం చేస్తుంది. లైట్ హౌస్ల భవిష్యత్తు. సాంకేతికత యొక్క వేగవంతమైన అభివృద్ధి కారణంగా లైట్ హౌస్ల భవిష్యత్తు గురించి అనేక చర్చలు జరుగుతున్నాయి. ఆధునిక నావిగేషన్ సాంకేతికతలు లైట్ హౌస్ల అవసరాన్ని తగ్గిస్తున్నప్పటికీ అవి పూర్తిగా అవసరం కావు.
lighthouse లు సాంస్కృతిక వారసత్వంగా, పర్యాటక ఆకర్షణలుగా మరియు బ్యాకప్ నావిగేషన్ సిస్టమ్గా కొనసాగుతాయి. కొన్ని దేశాలు లైట్ హౌస్లను పర్యాటకుల కేంద్రంగా మార్చడం ద్వారా వాటిని సంరక్షిస్తున్నాయి. ఉదాహరణకు కొన్ని లైట్ హౌస్లు మ్యూజియం లాగా, హోటల్ లాగా లేదా విహార కేంద్రాలుగా మార్చబడ్డాయి. ఇది వాటి చారిత్రక విలువలను కాపాడడంతో పాటు స్థానిక ఆర్థిక వ్యవస్థకు కూడా దోహదపడుతుంది. సముద్రంలో లైట్ హౌస్ల నిర్మాణం వెనుక ఉన్న ఉద్దేశం నావికుల భద్రతను కాపాడటం మరియు సముద్ర యాత్రలను సులభతరం చేయడం. అవి కేవలం కాంతి సంకేతాలను అందించే భవనాలు మాత్రమే కాకుండా సముద్ర చరిత్ర, సాంస్కృతిక వారసత్వం మరియు సాంకేతిక పురోగతికి చిహ్నాలుగా నిలుస్తాయి. ఆధునిక సాంకేతికతలు లైట్ హౌస్ల అవసరాన్ని తగ్గించినప్పటికీ అవి ఇప్పటికీ అనేక సందర్భాల్లో అవసరమైనవి మరియు సాంస్కృతికంగా విలువైనవి. భారతదేశంలోని లైట్ హౌస్లు దేశ ఆర్థిక మరియు నావిక రంగాలకు కీలకమైన సహకారం అందిస్తాయి. లైట్ హౌస్లు సముద్రంలో ఒక స్థిరమైన కాంతి స్తంభాలుగా నిలిచి నావికులకు మార్గదర్శకం చేస్తూనే మానవ చరిత్రలో ఒక ముఖ్యమైన భాగంగా కొనసాగుతాయి.